హాయ్ హలో అందరికీ నమస్తే, welcome to my channel Nirmala cooking and vlogs. ఈరోజు నేను మీ ముందుకు ఎందుకు వచ్చాను అని అంటే, ఆల్రెడీ మీకు షార్ట్ వీడియోలో చెప్పాను, నేను వైటీ నుంచి ఫస్ట్ పేమెంట్ అయితే తీసుకున్నాను అని చెప్పి చెప్పాను కదండి. దానికి సంబంధించిన లాంగ్ వీడియో అయితే నేను చేస్తానని కూడా చెప్పాను. మరి ఏంటంటే ఆ వచ్చినటువంటి ఫస్ట్ పేమెంట్తో ఆ ఫస్ట్ పేమెంట్ అనేది నాకు అది తక్కువైనా కూడా కాకండి, నాకు చాలా చాలా ఆనందంగా అయితే ఉంది. అది నా కష్టార్జితం అని నేను కూడా వైటీలో డబ్బులు తీసుకోగలిగాను అనేది తలుచుకుంటే మాత్రం చాలా ఆనందంగా ఉంది నాకు. కానీ నేను ఆ ఫస్ట్ పేమెంట్తో నేనేం చేశాను అనేది మీకు నేను ఈ వీడియోలో అయితే చూపించాలనుకుంటున్నాను. అది చూపించకూడదు అనుకున్నాను, కాకపోతే ఏంది అని అంటే ఇది గొప్పలు చెప్పుకోవడమో లేకపోతే ఇంకోటి ఇంకోటో కాదు, కాకపోతే నాలాగా ఇంకా కొంతమంది అలా ఇన్స్పైర్ అయ్యి ఇలాంటి పనులు చేస్తారు ఏమో అనేటువంటి ఆశతో నేనైతే ఇది మీ ముందుకైతే తీసుకొని వస్తున్నాను. మరి నేనేం చేశాను అనేది, కాకపోతే ఏంటంటే ఈసారి ఈ ఫస్ట్ పేమెంట్ వచ్చే టయానికి మా పిల్లల బర్త్డే కూడా వచ్చిందండి. కాబట్టి నేను ఇవన్నీ పురస్కరించుకొని ఒక పని అయితే చేశాను, మంచి పనే చేశానని నేను అనుకుంటూ ఉన్నానండి. మీరు కూడా అది ఏంటి అనేది మీరు కూడా చూసేయండి. Okay, come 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 come.
ఓం ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి.
శాంతి శాంతి శాంతి.
ఓం అన్నపూర్ణే సదాపూర్ణే
అన్నపూర్ణే సదా పూర్ణే
శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. ఓం శాంతి శాంతి శాంతి. లోకా సమస్త సుఖినో భవంతు. జై జై నాయన. ఈ రోజున మనకు చిరంజీవి నితీష, చిరంజీవి నితీష్ల పుట్టినరోజు సందర్భంగా వీరి తల్లిదండ్రులు శ్రీ పి హరిబాబు, శ్రీమతి నిర్మలా దంపతులు ఈ రోజున మనకు ఈ నిత్యావసర సరుకులను అందజేసినారు. వీరు వీరి కుటుంబ సభ్యులు నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి ఆ వీరబ్రహ్మేంద్ర స్వామిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ అన్నదాత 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 అన్నదాత. జై జై నాయన.
చూశారు కదండి, ఇదే అండి నేను చేసినటువంటి మంచి పని అని నేను అనుకుంటున్నాను. మామూలుగా అయితే నేను ప్రతి సంవత్సరం మా పిల్లల బర్త్డేకి ఇక్కడ నేనైతే భోజనాలు అయితే పెట్టిస్తానండి ఇక్కడ ఉన్నటువంటి పెద్దవాళ్ళకి. కానీ ఈసారి వచ్చి వాళ్ళు నిత్యావసర సరుకులు అయితే అవసరం ఉన్నాయి మేడం అని అడిగారు, అందువల్లనే ఇవైతే తీసించాను. ఆ ఇది నేను గొప్పగా చెప్పుకోవడం కాదండి, ఒక ఇన్స్పిరేషన్ కోసం అయితే చెప్తున్నానండి. Please subscribe our channel.